నాలం వా పరమోపకారకమిదం త్వైకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామత్యపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గలేన గిలితం నోద్గీర్ణమేవ త్వయా. తాత్పర్యము: ఓ పశుపతి, పూర్వమొకప్పుడు దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలుకుతుండగా అందులో నుంచి కాలకూట విషం పుట్టింది. దాన్ని చూసి భయపడి దేవతలంతా పారిపోతూ ఉన్నారు. అప్పుడు దయాసముద్రుడవైన నువ్వు ఆ విషాన్ని నీ నోట్లో వేసుకున్నావు. లోపలికి మునిగితే నీ పొట్టలోని లోకాలు, బయటకు కక్కితే బయటనున్న లోకాలు మాడిపోతాయని దయతో ఆ విషాన్ని నీ కంఠంలోనే ఉంచుకున్నావు కదయ్యా. నీకు గల పరమ ఉపకార స్వభావాన్ని చాటి చెప్పడానికి ఈ సంఘటన ఒక్కటి చాలదటయ్యా మహాదేవా. భగవంతుని దయకు అంతులేదు. మనం కూడా మనం గురించి ఆలోచించే దానికన్నా ఎక్కువగా సమాజం గురించి ఆలోచించాలని, మనకు హాని కలిగినా కలుగుతున్నా కూడా ఇతరులకు ఉపకారమే చేయాలని ఈ శ్లోకం ద్వారా జగద్గురువులు మనకు బోధిస్తూ ఉన్నారు. మనం ఇతరుల గురించి ఆలోచిస్తే భగవంతుడు మన గురించి తప్పక పట్టించుకుంటాడనే విషయాన్ని మనం గుర్తించాలి.